ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నెల్లూరు జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో నెల్లూరులోని ఆమని గార్డెన్లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరము నెల్లూరు ప్రభుత్వ ప్రసూతి వైద్యశాలలో గర్భిణీలు గర్భిణీల బాలింతలకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. సందర్భంగా జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ, నీతికి నిజాయితీకి మారుపేరైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేడు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నెల్లూరులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆమ్ని గార్డెన్లో కేక్ కట్ చేసి సంబరాలు చేస్తున్నామన్నారు. నెల్లూరులోని ప్రభుత్వ వైద్యశాలలో గర్భిణీలకు, బాలింతలకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశామన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే నిజాయితీ గల నాయకుడు పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రజలందరూ నమ్మకంతో జనసేన పార్టీకి ఇరవై ఒక్క స్థానాల్లో విజయం సాధించారన్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గునుకుల కిషోర్, కృష్ణారెడ్డి, వీర మహిళలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వు ఉండు కిషోర్.
స్ట్రెచ్చర్ మీద పెట్టుకుని
ఇస్తారు. రవి, లోగోలు తీసి పెట్టు. ఒక్కడి నుంచి పడికి పోక. జెండా కొంచెం డౌన్ చేయ.
ఎవరెవరికి ఇచ్చేయండి.
కానీ ప్రొసీజర్ కానీ.
ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆమని గార్డెన్స్లో కేక్ కట్ చేయడం జరిగింది జనసేన ఆధ్వర్యంలో. అదేవిధంగా విఎస్ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో, హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది జనసేన ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి రావటం ఒక అదృష్టం. రాష్ట్ర ప్రజల, ముఖ్యంగా ఇది రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం. నీతి నిజాయితీకి మారుపేరు, కల్మషం లేని వ్యక్తి రాజకీయాల్లో ఉన్నాడంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారేను. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి నూటికి నూరు శాతం గెలవడం అనేది నభూతో నభవిష్యత్ అన్నట్టు చరిత్ర సృష్టించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మన ఉప ముఖ్యమంత్రి వర్యుల సారథ్యంలో నభూతో నభవిష్యత్ అన్నట్టు జిల్లాని అందరం కలిసి ఒక మంచి సారథ్యంలో పనిచేసి, అదేవిధంగా వేములపాటి
ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఈరోజు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టినందుకు వారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఈరోజు ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా అనేక శాఖల్ని ఆయనకు అప్పచెప్పినారు. ఆ యొక్క శాఖల్ని ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని చెప్పి నెల్లూరు జిల్లా జన సైనికులుగా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కూటమి అంతటి ఘన విజయాన్ని సాధించడానికి ముఖ్య కారకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చే కృషి చేస్తారని చెప్పి మేమందరం ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ
ఇరవై జూన్ ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లలో గెలిచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తూ అసెంబ్లీలో అడుగు పెడుతున్నటువంటి మా ప్రెసిడెంట్ గారు, జనసేన ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారికి మేమందరం శిరస్సు వంచి అభిన అభినందనలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా చెప్పింది ఏంటంటే, ప్రేమను పంచండి, ఆ ప్రేమ ద్వారా అందరినీ మీరు దగ్గర చేసుకోండి. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఫస్ట్ నుంచి కూడా మాకు మెగా అభిమానులుగా, పవన్ కళ్యాణ్ జన సైనికులుగా మాకు అలవాటు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా చెప్పింది ఏంటంటే, నేను పార్టీ పెట్టింది భావితరాల కోసం. భావితరాలు అనేది మొదలయ్యేది ఈ హాస్పిటల్, ఈ గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి, ఈరోజు పుట్టబోయే బిడ్డల దగ్గర నుంచే. అందుకే వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా మనకు మంచి రోజులు వచ్చాయి అని తెలియజేస్తూ.